తెలంగాణలో బీజేపీ పుంజుకుంటుందా? అవకాశాలు ఉన్నాయా?
బీజేపీ అన్నది నేను ఇంతకుముందు చెప్పేదా, ఎం ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో వాళ్ళకన్నా ఎంపీ స్థానాలు వస్తాయని అనుకోలే. ఎంపీకి వచ్చే వరకు ఎనిమిది అయ్యారు. ఒక్కసారి ఎనిమిది ఎమ్మెల్యేలు ఎక్కడ, ఎనిమిది ఎంపీలు ఎక్కడ, ఒక్కసారి పుంజుకున్నారు. దానికి తోడు బీఆర్ఎస్ ఎంపీ స్థాయికి వచ్చేవరకల్లా టోటల్గా సరెండర్ అయిపోయింది. ఒక రూమర్ ఏంటంటే ఈ ఓటంతా బీజేపీకి షిఫ్ట్ అయిందనే రూమర్ ఉంది.
అవును,
రేపు కూడా వీళ్ళు లోకల్ బాడీలో అంతటా పూర్తిగా పోటీ చేయకుండా అక్కడక్కడ చేసి చేతులు ఎత్తేసి ఓటు బ్యాంకుని తరలించారనుకుందాం. అంటే అట్లా ఏం బ్యాంకులో నుంచి డ్రా చేసి తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేసినట్టు ఉండదు. ఇప్పుడు కూడా ఫ్లక్చువేటింగ్ ఉంటుంది. అంటే ఇరవై శాతం కనుక బీఆర్ఎస్ ఓటింగ్ ఉంటే ఓటు ఏం డ్రా పోంటా అంటే ఐదు శాతం కూడా పోయారు. మీ వాళ్ళు ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకుంటారు. కాబట్టి ఉన్న పరిస్థితి లోపల బీఆర్ఎస్ అనేది చేతులు ఎత్తేసినట్టు కనపడుతుంది. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా వాళ్ళు కాంటెస్ట్ చేయలే, ఆ ఓట్లను కూడా సరెండర్ చేశారు బీఆర్ ఎవరికి, బీజేపీ. అందుకే బీజేపీ అనూహ్యంగా ఆ రెండు మూడు స్థానాలు గెలిచింది అక్కడ. ఆ కారణం చేత మనకి ఏమనిపిస్తుందంటే లోకల్ బాడీలో కూడా వాళ్ళు సరెండర్ అవుతారేమో, సరెండర్ అయితే ఆ ఎడ్జ్ అనేది బీజేపీకి వచ్చేటట్టుంది తప్ప బీఆర్ఎస్ ఎట్లా విధిరా అయిపోతుంది, కాంగ్రెస్ ఆ పరిస్థితిలో లేదు, అందిపుచ్చుకునే స్థాయిలో లేదు, వాళ్ళు ఫే ఫెయిల్ అయ్యారు.
రైట్. కానీ
కాబట్టి బీజేపీ ఖచ్చితంగా లేస్తుందని చెప్తున్నాను ఇదంతా.
అయితే బీజేపీ లేస్తుంది అనడం కన్నా కూడా ఇక్కడ బీజేపీ కూడా బీసీ నినాదం ఎత్తింది, బీసీనే సీఎం చేస్తామని ప్రకటించిన వీళ్ళు కనీసం ఈ రోజు అధ్యక్ష పదవి ఒక బీసీకి ఇవ్వలేకపోయారు బీజేపీ వాళ్ళు. రేపటి నాడున వీళ్ళు సీఎం ని చేస్తారా ఒక బీసీని అని చెప్పి కూడా క్వశ్చన్ మార్క్ అనేది వచ్చింది. చాలా వరకు దీని గురించి వ్యతిరేకత ఉంది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఒకటి ఈరోజు ఈటల రాజేందర్ కనుక ఇవ్వాలి అసలు యాక్చువల్లీ పవర్ఫుల్, ఆయన బీసీ నినాదం వచ్చింది, బీసీ ఆయనకు ప్రజల లోపల ఆదరణ ఉంది కాబట్టి అందరం ఎక్స్పెక్ట్ చేసాం బహుశా ఈటలకే వస్తుందేమో అని. రాకపోవడానికి సీనియర్ల కారణం ఓపెన్గా చెప్పుకుంటున్నారు. ఆ పార్టీలో ఉన్న బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఇతర సీనియర్ నాయకులు ఈయనను ఒప్పుకోవట్లేదు, ఈయన నాయకత్వాన్ని అని చెప్పుకుంటున్నారు ఓపెన్గా. ఆ కారణం చేత పార్టీ బహుశా ఆలోచించి ఉండొచ్చు, ఈయనకిస్తే తన్నుకొని వస్తారేమో, విడిపోతారేమో అంతా, ఎందుకు ఈ గొడవ అని నాన్ కాంట్రవర్షియల్ పర్సన్ ఎవరున్నారని చూసి రామచంద్రరావుకి ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన అజాత శత్రువు, ఆయనకు శత్రువులు ఎవరు లేరు, సీనియర్ మోస్ట్ మనిషి, హానెస్ట్ మనిషి. అసలు మొదటి నుంచి ఆ పార్టీని పట్టుకొని ఓడినా గెలిచినా ఓడినా గెలిచినా అందులో ఉన్నాడు తప్ప ఎటు ఆయన జరిగిన వాడు కాడు. కాబట్టి లాయల్కి లాయల్ ఉన్నాడు. తర్వాత ఎవరితో శత్రుత్వం లేదు. ఈ వర్గాలన్నీ కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తాయి మిత్రుడుగా, లీడర్ కాకపోవచ్చు కానీ ఈరోజు లీడర్ అయ్యాడు. సో అట్లా వెంటనే ముగ్గురు గ్రూపులు తనుకునే పరిస్థితి తీసేశారు వాళ్ళు.
ఓకే,
కానీ మీరు అన్నట్టు ఎఫెక్టివ్గా ఆయన దీన్ని డ్రైవ్ చేయగలుగుతాడా? మరి బీసీ సీఎం అన్నారు, మరి రేపొద్దున ఏమవుతుందనే క్వశ్చన్కి ఆన్సర్ కావాలి. ఒకసారి బీసీఏ మాకు సీఎం అని చెప్పిన బీజేపీ, అది ఎంత పెద్ద నేషనల్ పార్టీ, వాళ్ళకు ఇది ఉంది, సైద్ధాంతిక ప్రా ప్రామాణికాలు ఉన్నాయి. వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ వచ్చే వరకు కూడా మాకు బీసీఏ మాకు ముఖ్యమంత్రి అని చెప్పాల్సి వస్తుంది తప్ప, లేదు లేదు మాకు రామచంద్రే ముఖ్యమంత్రి అని చెప్పలేరు. సో ఆ నినాదాన్ని పెట్టుకొని రామచంద్ర ద్వారా వాళ్ళకి కన్సాలిడేషన్ చేయగలిగితే, ఈ తగాలు తీర్చగలిగితే డెఫినెట్లీ వాళ్ళకి లాభం జరుగుతుంది.
అంటే ఆయన ఎఫిషియంట్ అంటారా?
మీరు పివి నరసింహరావు మన దగ్గర ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఇక్కడ ఫెయిల్యూర్ ఆయన వన్ అండ్ హాఫ్ ఇయర్లో పీక్ అవతల పారేశారు. అన్ని గొడవలే, పొద్దున్న లేస్తే గొడవలు, తను కూడా ఎవడైనా మాట వినేవాడు కాదు, ఎవడి ఇష్టమైన వాడు బిహేవ్ చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎవడికి ఇష్టమైన వాడు, పివి నరసింహరావు టైంలో కూడా అంతే. అట్లాంటి పివి నరసింహరావు ఈ దేశ ప్రధాని అయితే ఎవరు ఊహించని విధంగా అప్పుల ఊబిలో ఉన్నటువంటి దేశాన్ని తీసుకెళ్లి లాభాల బాటలో నడిపించాడు. అది ఏమంటారు, అది లిబరల్ ఎకానమిక్ పాలసీ తీసుకొచ్చాడు, సరళీకృత ఆర్థిక విధానం. ఎవరి ద్వారా? ఎక్కడో ఉన్న మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి ఫైనాన్స్ మినిస్టర్ పెట్టుకున్నాడు. పెట్టి ఆయన అద్భుతంగా టుడే మనమందరం పీవీని జ్ఞాపకం పెట్టుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. మనం ఎవరు అనుకోలే ఇక్కడ ఫెయిల్ అయినటువంటి వాడు ఎట్లయినా సక్సెస్ఫుల్ అయ్యాడు ప్రైమ్ మినిస్టర్గా. రామచంద్ర కూడా మీరు మీరు ఎప్పుడూ చూడలే కదా ఆయన అవకాశం ఇచ్చి, మరి రేపొద్దున పివి నరసింహరావు సక్సెస్ఫుల్ అధ్యక్షుడు అయితేనేమో తెలంగాణకు వీళ్ళందరినీ ఒకే తాటి మీద నడిపిస్తాడేమో, రేపు అధికారులు తీసుకొస్తామని చెప్పలేం కదా, చెప్పలేం. కాబట్టి రామచంద్రని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదంటున్నా.
రైట్.